హ్రీంకారాసనగర్భితాం నలశిఖాం సౌక్లీం కలాం బిభ్రతీం సౌవర్ణాం వరదారిణీం వరసుదాతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమాంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్రసంచారిణీం. సృష్టి స్థితి లయ తిరోధానాగామికర్తమైనటువంటి శక్తి స్వరూపిణి అయినటువంటి శ్రీ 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 మహాయోగిని సద్గురు రూపరహిత వీరధర్మజమాత దివ్య తపో ఆశ్రమమైనటువంటి సూర్యనంది క్షేత్రమునందు శ్రీ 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 దేవి శరన్నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని విశేషమైనటువంటి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం నందు, భవానీమాత ఆలయం నందు బ్రహ్మోత్సవ పూజా కార్యక్రమాలు చక్కగా జరుగుతున్నాయి. ఈ భారతావని అంతా కూడా గొప్ప పుణ్యభూమి. ఎందరో మహాత్ములు, మహాయోగులు, మహర్షులు అంతా కూడా ధన్యత నందించినటువంటి తపోభూమి. అందులో ఈ యొక్క కర్ణాటక రాజ్యంలో పశ్చిమ భాగాన్ని ఉన్నటువంటి సూర్యనంది క్షేత్రం నందు విశేషంగా అమ్మవారి శక్తి స్వరూపిణి అయ్యింది. అందరినీ కూడా చల్లని చూపులు చూసి వారిలో అంతా కూడా సత్వగుణాన్ని పెంపొందించే విధంగా అమ్మవారు త్రిశూలధారిని ఇక్కడ ఉన్నటువంటి సమూహంలో అందరికీ కూడా ఒక గొప్ప జ్ఞానాన్ని, భక్తిని, సాధనను తెలియజేసి తరింపజేస్తున్నారు. మరి ఇటువంటి ఈ యొక్క పుణ్యభూమిలో ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఎంతో రానున్న కాలంలో ఎంతో వైపరీత్యాలు జరుగుతున్నాయి, ఎన్నో అల్లకల్లోలు జరుగుతున్నాయి. ముఖ్యంగా మరి కులమత భేదాలలో కానీ హింసా ప్రవృత్తి కానీ ఇవంతా కూడా పెరిగిపోతున్నాయి. ఎలాగైతే ఈ భారతావనిలో పవిత్రాణాయ సాధునాం వినాశాయ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నట్టుగా ఒక ఈ ఎక్కడైతే హాని కలుగుతుందో అక్కడ ఒక సాధు రూపంలో పరమాత్ముడు వెలుస్తాడన్నారు. నిజంగా ఈనాడున ఈ సూర్యనంది క్షేత్రంలో సద్గురు వీరధర్మజమాత త్రిశూలాన్ని పట్టుకొని వీరధర్మాన్ని పరిపాలిస్తుంది, మానవుల్లో ఆ చైతన్యాన్ని ప్రేరణను తీసుకొని వస్తుంది. మరి ఇంతటి మహత్తరమైనటువంటి శక్తి స్వరూపిణి అందరికీ తెలుసుకోవడం ఎంతో ఉత్తమోత్తమైనటువంటి సమయం. రానున్న కాలంలో ఎన్నో వైపరీత్యాలు జరుగుతున్నాయి. వర్షాలు అధికంగా కురవడమే కానీ కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పినట్టు ఎన్నో వైపరీత్యాలు జరుగుతున్నది.
చెప్పలేదంటనకపోయేరు నరులారు నరులారు గురుని చేరి ముక్తి నేర్చనట్టుగా ఎన్నెన్నో చెప్పలేదంటనకపోయేరు తప్పదిదిగో గురుని వాక్యము తప్పుదోవల బోవు వారిని చప్పరించుకు మింగు శక్తులు అన్నట్టుగా కరోనా లాంటి మింగే శక్తి వాయువులతో విస్పటుంది. ఇప్పుడు విదేశాలు దేశాల్లో కూడా ఎంతో బాంబుల దాడి చేయడం కానీ, ఇంకా బాంబుల వర్షం, ఇప్పుడు నిప్పుల వర్షం కురుస్తుందని ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో చెప్పినారు. అమ్మగారు కూడా ఇక్కడ ఎన్నోసార్లు చెప్పినారు, నాయన క్షణంలో ఇట్లా మూసినది కళ్ళు తెరిచి మూసినంతలోపే అవుతుందంటే నిజంగా కూడా ఈ మధ్య మనం చూస్తున్నటువంటి భారతదేశమే కానీ పాకిస్తానే కానీ వివిధమైనటువంటి ఈ యొక్క దేశాల మీద జరుగుతున్నటువంటి ఆ యొక్క అణుబాంబుల అస్త్రాలు ఇట్లా చూసి చూసేంతలోపే అర్ధరాత్రి పూటనే కూడా ఏ సమయంలో ఏం జరుగుతుందో తెలుస్తలేదు. కాబట్టి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అనే విధంగా ఈ దేవీ శరన్నవరాత్రుల్లో కూడా అమ్మవారి యొక్క యోగ్యమైనటువంటి విశేషమైనటువంటి కళాత్మకమైనటువంటి నైపుణ్యమైనటువంటి ఆ ఒక రాత్రులు ఎంతో చక్కగా పూజలు అందుకుంటున్నటువంటి దేవాలయాలు ఇక్కడ ఉన్నాయి. ఇది గొప్ప మహాపుణ్యభూమి. తేనె ఎటువంటిది పంచామృతాలలో మనం చూసుకుంటే భగవంతుడికి ఒక నీరుతో అభిషేకం చేస్తాము, అది సాధారణంగా ఉంటుంది. పాలతో చేస్తే ఎంతో ఆయుష్ పెరుగుతుంది మనలో, పెరుగుతో చేస్తే ఒక గట్టి శక్తి అనేది మన లోపల దివ్యత్వం ఉంటుంది. అలాగే నెయ్యి ఆత్మలాంటి స్వరూపం, తేనె అనేది ఇంకా కూడా విశేషమైనటువంటి స్వరూపమే. మరి అటువంటి స్థితి అమ్మగారు తేనెలాగా ఉన్నారు. తేనెను అందుకోవాలంటే, తేనెను పొందాలంటే, తేనెను ఆకట్టుకోవాలంటే, పట్టుకోవాలంటే, తట్టుకోవాలంటే అందరికీ కూడా సాధ్యం కాదు. అటువంటి తేనె తుట్ట ఈ యొక్క సూర్యనంది క్షేత్రం. దీనిని అందరూ ఆస్వాదించలేరు. ఎన్నో వేల యోజనాలతో ఎన్నో వేల కిలోమీటర్లు కానీ ఉంటే కానీ ఈ యొక్క ఆ తేనెను పట్టుకునే వాళ్ళే పట్టుకుంటారు, ఆకట్టుకునే వాళ్ళే తట్టుకునే వాళ్ళే తట్టుకుంటారు. అటువంటి తేనె స్వరూపం అందరికీ దొరకదు. అటువంటి ఈ యొక్క సూర్యనంది క్షేత్రంలో సూర్యమండల స్వరూపిణి అయి అమ్మవారు త్రిశూలాధారిణి అయి ఇక్కడ అందరికీ ఆశీర్వదిస్తున్నారు. నిత్య తపో ధ్యాన నిష్టలో ఉంటూనే ఉన్నారు అమ్మగారు. ఆ ఒక జీవమెంతో కూడి ప్రతి ఒక్క జీవిలో కూడా, ప్రతి ఒక్క ప్రాణిలో కూడా ఆ ఒక చైతన్య స్వరూపంగా ఉండి మాలాంటి భక్తుల యందు కూడా అమ్మవారు దేదీప్యమైనటువంటి దివ్యమైన శక్తితో ఉంటుకుంటూ ఆ ఒక చక్కని సద్భావన అనేటువంటి ప్రేరణిచ్చి చైతన్యాన్ని అందరికీ తెలియజేస్తున్నారు. సత్వగుణమే ప్రధానమైనటువంటిది. మానవులు తమోగుణం నుండి రజోగుణం, రజోగుణం సత్వగుణం నుండి, సత్వగుణం నుండి దైవగుణం రావాలని అమ్మగారు సెలవిచ్చినారు. మరి ఇదంతా తెలుసుకోవాలి. రానున్న కాలం అంతా కూడా ఎన్నో విధ్వంసాలు, ఎంతో విస్ఫోటనాలు జరిగేటున్నది. మరి ఈనాడున మనం దేవి భాగవతం చెప్పుకునేటువంటి విశేషమైనటువంటి ఆ కథల్లో కూడా మరి ఈ యొక్క దేవి మహత్యం, దేవి సప్తశతి, చండీ సప్తశతి కూడా పారాయణ చేసుకుంటారు. ఆనాడున కూడా ప్రతి ఒక్క యుగంలో కాలం ధర్మం అనేది ఎప్పుడుగా ఒకే విధంగా ఉంటుంది. ధర్మం ఎప్పుడు హాని కలుగుతుందో మరి యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమ ధర్మస్య తదాత్మాన సుభావం. ధర్మానికి హాని గ్లాని ఎప్పుడు కలుగుతుందో అక్కడ పరమాత్ముడు మరి ఆ త్రిశూలధారి అందరినీ కూడా ఏ విధంగా చేయాలో ఆ ఒక దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసే విధంగానే ఇక్కడ కూడా జరుగుతుంది. మరి ఈ విధంగా మనం తెలియజేసుకుంటే ఎన్నో విషయాలు కూడా మరి దేవి మహత్యంలో కూడా మనము 13 అధ్యాయాలు కూడా దుర్గా సప్తశతిలో మనం తెలుసుకుంటాం. ఆనాడున కూడా మరి విశేషంగా బహు పురాతన కాలంలో స్వారోషిష మన్వంతర సమయంలో చైత్రవంశంలో అవతరించినటువంటి సురధుడు అనేటువంటి ఉత్తమ క్షత్రియుడు ఉండేవాడు. మరి ఆ నాడున కూడా ఆ రాజు కూడా రాజ్య పరిపాలన చక్కగా చేస్తుండేవాడు. అంతా కూడా ఆ లోకాలంతా కూడా ఆనందంగా, రాజ్యమంతా ఆనందంగా గడుస్తుంది. ఆ రాజులోనే తన తన రాజ్యంలోనే ఎంతోమంది ఉండేటువంటి ఆ పరిచారకులు, మరి ఒక మన దేశానికే కానీ ఒక రాజ్యానికి హాని జరుగుతుందంటే మనలో ఉన్నటువంటి అరిషడ్ వర్గాలే కానీ, లేదు మన సమూహంలో ఉన్నటువంటి ఆ ఒక పరిచారకులే కానీ వారి ద్వారా కూడా కొన్ని ముప్పు కలిగి ఉంటుంది. మరి ఆనాడున ఆ దేవి భాగవతంలో చూసినటువంటి ఆ దుర్గా సప్తశతిలో కూడా ఆ సురధుడనేటువంటి ఆ ఒక మహారాజు కూడా అక్కడ హాని కలిగింది. ఏమి జరిగిందంటే తన రాజ్యంలో ఉన్నటువంటి ఆ తన సమూహంలో ఉన్న ప్రజలే మరి ఆ ఇతర రాజులతో మెప్పుగా ఉండి ఆ రాజునకు ఏమాత్రం కూడా అనుకూలంగా లేకుండా ఉండి ఆ రాజ్యంలోని తాను రాజు యొక్క సొమ్ము తినుకుంటూనే మిగతా రాజులకు రాజు చేసేటువంటి రహస్యాలన్నీ కూడా చెప్పి ఎన్నో విధాలుగా రాజులు కష్టాలు పాలేటట్టు చేశారు. మరి ఆనాడున ఆ ఒక రాజు మరి ఇతర రాజ్యాలు దండెత్తిన సమయంలో ఇక్కడున్న ప్రజలు కూడా ఏమాత్రం సహకరించలేక మరి వెంటనే అక్కడి నుంచి ఆ రాజుకి ఆ బాధ కలిగి, అయ్యో నా రాజ్యంలో నేను ఎవరికి హాని చేయలేదే, నేను అందరినీ చక్కగా చూసుకున్నానే అని ఇటువంటి బాధతో వెంటనే అక్కడ రాజ్యాన్ని వదిలిపోయి అడవుల్లోకి వెళ్ళిపోయినాడంట. ఆ ఒక విశేషమైనటువంటి ఆ దండకారణ్యంలోకి వెళ్ళగానే అక్కడ మహాశక్తి అనేది అందరికీ తెలిసింది. ప్రతి మానవుని జీవితంలో కూడా ఏదో ఒక సమయంలో, ఏదో ఒక కాలంలో ఏదో ఒక ఘటన జరుగుతుంది. అది తన జ్ఞానానికి, తనలో ఉన్న దైవాన్ని తెలుసుకోవడానికి, తనలో ఉన్న ఆత్మ చైతన్య శక్తిని తెలుసుకోవడానికి అలా జరుగుతుంది. అలాగే మన గ్రహాలలో కూడా ఎన్నో విధాలుగా మనం ఉంటాం. శని వచ్చింది శనీశ్వరుడు అంటారు, కానీ శని కూడా ఒక అనుభవ జ్ఞానాన్ని, ఆత్మజ్ఞానాన్ని ఇస్తాడు. అలా గురువు కూడా ఆది పరాశక్తి అయినటువంటి స్వరూపం గురువు కూడా ఆ పరమాత్మ స్వరూపంలో ఉండి ఇక్కడ ఆ ఒక సురధుడు అనేటువంటి ఆ మహారాజుకు శక్తి స్వరూపమై అక్కడ వెళ్ళినాడు. అదే సమయంలో సమాధి అయినటువంటి వైశ్యుడు కూడా తన ఇంటిలో గృహస్థాశ్రమం నిర్వహిస్తున్నాడు. గృహస్థాశ్రమంలో ఈనాడున్న చూడండి, పిల్లలే కానీ పెద్దలే కానీ అందరూ కూడా తన తండ్రి ఎంత కష్టపడి తీసుకొస్తున్నాడో ఇంటికి ఆ సామాగ్రి కానీ వస్తువులే కానీ అదన్నీ కూడా ఆలోచించక ఎప్పుడు కూడా ఆ పిల్లలే కానీ భార్య కానీ ఇంటిలో ఉన్నటువంటి అందరూ కూడా ఆ యజమాని మీదనే ఆధారపడి ఉండి యజమానినే పీడించడం జరుగుతుంది. కానీ అతనికి ఏ విధంగా ఒక ద్రవ్యం వస్తుంది అనేటువంటి ఆలోచనలు లేకుండా ఉన్నారు. ఆనాడు కూడా ఆ సమాధి అనే వైశ్యుడు కూడా ఇంటిలో ఉన్నటువంటి భార్యా పుత్రులతో మరి ఆ సమయం కాలం ఎప్పుడు ఒక తీరు ఉండదు. కానీ ఆ కాలానికి అనుగుణంగా పిల్లలు కానీ కుటుంబ సభ్యులు కానీ అర్థం చేసుకోలేక ఆనాడున ఆ సమాధి అయినటువంటి వైశ్యుడు కూడా ఎటువంటి బాధలే తన ఇంటిలో కూడా కలగా వెంటనే అతను కూడా ఆ ఒక అడవి మార్గాన్ని పట్టుకున్నాడు. తనలో ఉన్న చైతన్యాన్ని ఎవడో తెలుస్తుందంటే ఆ ఒక తమస్సు అనేటువంటి తొలగితే జ్ఞానజ్యోతి కలగాలంటే గురువు ఆధారం ఉండాలి. మన సద్గురు వీరధర్మజమాత లాంటి అమ్మవాళ్ళు ఎక్కడో ఒక్కడెక్కడెక్కడో కోటికో ఒక్కరే ఉంటారు. మరి అటువంటి వాళ్ళు కనిపించడం అరుదు, పూర్వజన్మ సుకృత బలం. మరి ఈనాడున కూడా మరి చూసుకుంటే ఆ ఒక సమాధి వైశ్యుడు కూడా బాధ, మళ్ళా అంతటి అడవిలోకి వెళ్ళినా కూడా ఆయనకు మాయా మోహం అనేది కూడా ఉంది. మరి ఆ మోహం ఎలాంటిదంటే, అయ్యో నా కొడుకులు ఏం చేస్తున్నారు, నా పిల్లలు ఏం చేస్తున్నారో, వాళ్ళ నా దగ్గర ఉన్నటువంటి పాడి ఆవు ఉండే ఆవుకు తిండి పెడుతున్నారో లేదో అనేటువంటి ఆ బాధలో దుఃఖంతోనే ఉంటున్నాడంట. అలా దుఃఖంగా ఉంటూ ఉండగా ఉండగా మరి ఎంతటి విశేషమైనటువంటి బాధలు ఇలా కలుగుతున్నాయి అనేసి ఆ ఇద్దరు కూడా తారసపడతారు. రాజు మరి ఈ యొక్క సమాధి అనేటువంటి వైశ్యుడు కూడా ఇద్దరు కూడా అక్కడనే తారసపడతారన్నట్టు. అలా మరి ఇంతటి విశేషమైనటువంటి ఆశ్రమంలో కూడా వారి యొక్క బాధలు విషయవాసనలు అన్నీ కూడా అలాగే ఉంటున్నాయి. అటువంటి యొక్క విషయంలో మరి ఈ యొక్క సమాధి అనేటువంటి వైశ్యులకు కూడా మరి అక్కడ సురేంద్ర మహాముని అనేటువంటి అతని స్వామి కలుస్తారు. వారికి ఆ ఒక మహర్షి కలిస్తే ఏదైనా ఒక జ్ఞానాన్ని ఒక భక్తిని తెలియజేయాలంటే దాని గురువు మహాత్ములు మహామునులు ఋషులు ఉంటారు. మరి అటువంటి వారి యొక్క తత్వం బోధ చేసుకొని ఈ యొక్క లోకంలో లోకాన్ని ఉద్ధరించేటువంటి ఒక శక్తి ఉంది. అదే అద్వితీయమైనటువంటి అచింత్యమైనటువంటి ఆ గొప్ప శక్తి ఆ చిన్మయ జ్యోతి స్వరూపమై అందరిలో కూడా ఉంది. మరి ఎప్పుడైతే జ్ఞానాన్ని తెలుసుకుంటామో ఆ జ్ఞాన ప్రకాశంలో ఆ జ్యోతి వెలిగి వెలిగి అంతటి కూడా ప్రకాశమై ఎంతో యోగ్యత ఉంటుందనేసి ఆనాడున ఆ సురధనుకి అక్కడ ఉన్నటువంటి వైశ్యమాదిని వైశ్యుడికి ఆ మేధా మునీంద్రుడు చెప్పినాడు. ఆ మేధా మునీంద్ర ఋషి అనేటువంటి స్వామి తెలియజేసినాడు. ఆయన ఈ లోకంలో మహామాయ ఒకటి ఉంది. ఆ మాయ ఏదంటే మన చుట్టూ ఏర్పరచుకున్నటువంటి మనమే ఏర్పరచుకున్నాము. సంసారమే కానీ, బయట బాహ్యమైనటువంటి పరిస్థితులే కానీ, లోకమే కానీ, విషయవాసనలే ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటికి కూడా అతీతమైనటువంటి నీ లోపల అద్వితీయమైన శక్తి ఉంది. అది ఆ శక్తి ఏదంటే అదే పరాశక్తి. మహాత్ములు దాన్ని తెలుసుకుంటారు. ఆదిశక్తి, పరాశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి అని పంచవిధ శక్తుల్లో ఆ పరాశక్తి వైభవాన్ని తెలుసుకోవడమే ఈ యొక్క నవరాత్రులలో దేవి శరన్నవరాత్రులు అందరూ కూడా ఆ దేవిని పూజిస్తుంటారు. అందరూ కూడా అమ్మను పూజించాల్సిందే. బ్రహ్మదేవుడంతా కూర్చొని తపస్సు చేస్తుంటాడు. ఎవరి కోసమంటే ఆ శక్తి స్వరూపం కోసం. విష్ణుమూర్తి పరిపాలన చేసేటువంటి శక్తి ఇస్తున్నారంటే ఆ ఒక శక్తి అమ్మను ఆధారం చేసుకుని, పరమేశ్వరుడు కూడా ఆ శక్తి లయం చేసుకునే శక్తి ఎక్కడంటే అమ్మను ఆరాధించి ఆ శక్తిని పొందడానికే ఉన్నారు. కాబట్టి బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు అతీతమైనటువంటి శక్తి స్వరూపిణి ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా పిల్లలలాగా కాపాడుకునేటువంటి ఆ తల్లి ఆ శక్తి స్వరూపిణిగా ఉంది. అమ్మనే దుర్గా, అమ్మనే లలితాత్రిపుర, అమ్మనే వీరధర్మజమాతగా ఇలా ఏ మా నామం అనుకున్నా ఒక ఆది పరాత్మ శక్తి అయినటువంటి స్వరూపం ప్రతి మనుషులు, ప్రతి మానవునిలో ఉంది. అది ఎప్పుడు తెలుసుకుంటారంటే సేవ, సేవ ద్వారా భక్తి, భక్తి ద్వారా జ్ఞానం, జ్ఞానం ద్వారా ఆ యోగ్యత పొంది యోగాన్ని చేకూర్చుతారు. ఎప్పుడైతే ఆ యోగం మొదలవుతుందో అప్పుడే ఆ పరాశక్తి యొక్క వైభవం అందరు కూడా చూస్తారు. మరి ఈనాడున కూడా జరిగేటువంటి విషయాలు ఆనాడు ఆ సురథుడనేటువంటి మహారాజుకే కానీ సమాధి అయినటువంటి వైశ్యునికి ఇటువంటి తాపత్రయాలు, బాధలు ఆ యుగాలలో కూడా కలుగుతున్నాయి. ఈ యుగంలో, కలియుగంలో కూడా ప్రతి మానవుల్లో ఏదో ఒక చింత, ఏదో ఒక లేని వెలితి, ఏదో ఒక బాధ, ఏదో ఒక దుఃఖం కలుగుతుందంటే ముఖ్యంగా ఇక్కడ సత్వగుణం లోపం జరుగుతుంది. సత్వగుణానికి ఎవరు కూడా ముందు రాలేకపోతున్నారు. అంత మధుమాంస భక్షణలో మా చింతతోటి, అనారోగ్యాలతోటి ఏమాత్రం జీవితంలో వెలుగు లేని జీవితం ఉంది. ప్రతి మానవునికి భగవంతుడు తినడానికి తిండిచ్చాడు. ఇంకా ఎంతో దాచుకోవడానికి డబ్బులు చాలా దాచుకుంటున్నారు. ఎంత ఉన్నా మనిషిలో తృప్తి లేదు, అసంతృప్తి, మరి ఆ వెలుగు అనేది లేదు. ఈనాడున బ్రహ్మంగారు రాసిన, బ్రహ్మేంద్ర స్వామి రాసినటువంటి కాలజ్ఞానంలో కూడా సమాజానికి మేలు చేసి ఏ విధంగా చెప్పినారు మహాత్ములు కూడా. మనం చదువుకున్నప్పుడు దేశమంటే మట్టి కాదే, దేశమంటే మనుషులే, సొంత లాభం కొంత మాని పొరుగు వారికి పాటుపడవే అన్నారు మహాత్ములంతా కూడా. ఎక్కడ ఏ చరిత్ర చూసినా కానీ దేశం కోసం, సమాజం కోసం అభివృద్ధి చేసేటువంటి ధ్యేయంగా పోవాలి. ఆనాడున ఆ పరమేశ్వరుడు, ఆ పార్వతీ పరమేశ్వరులే కానీ, అది అమ్మవారే కానీ ప్రతి ఒక్కరు కూడా ఇతరులు పరోపకారం ఇదం శరీరం అన్నట్టుగా ఈ యొక్క శరీరము పరులకు ఉపకారం ఎప్పుడైతే చేకూరుస్తుందో అప్పుడే నీలో ఉన్నటువంటి ఆ చిన్మయ జ్యోతిని, ఆనంద జ్యోతిని, శక్తిని నువ్వు తెలుసుకుంటావయ్యా. ఎప్పుడు నీదే డబ్బు, ఎప్పుడు నీదే పిల్లలు, నీదే సంసారం, నీదే జీవితము, నీదే పరిసరాలు కాకుండా ఎవరికైతే మేలు చేస్తావో, ఉపకారం ఎవరు చేస్తావో వారే అప్పుడు అమ్మవారు నీలో శక్తి స్వరూపిణి, నీలో దివ్య తేజస్సై ఇటువంటి శరన్నవరాత్రులు అందరికీ కూడా విజయాన్ని కలిగజేసే విజయదశమిగా మనం తెలియజేసుకుంటాం. కాబట్టి చెడుపై మంచి చేసేటువంటి విషయం ఏదైనా ఉందంటే అది విజయదశమి. ఈ శరన్నవరాత్రుల్లో విశేషంగా అమ్మవారి యొక్క విశేషమైనటువంటి ఆ ఒక చండికా ధ్యానంలో చండీ సప్తశతి చేసుకుంటే చండీ హోమంలో కూడా మనము 13 అధ్యాయాలు మనం తెలుసుకుంటాము. అందులో మొట్టమొదటిగా ప్రథమాధ్యాయంలో మధుకైటభ వధుని ఎలా చేస్తారు, ఆ విష్ణుమూర్తి ఆ యొక్క సముద్ర పాల సముద్రంలో ఉన్నప్పుడు ఆ అమ్మవారి యొక్క శక్తిని తీసుకొని మధుకైటపుణ్ణి మరి అంతమొందించేటువంటి తత్వమే కానీ, మరి ద్వితీయ అధ్యాయంలో కూడా మహిషాసుర సైన్యుని యొక్క వధ చేస్తుంది. ఆ మహిషాసురుడు అనేటువంటి అందరూ కూడా అనుకుంటారు మహిషాసురుడు అంటే ఆ ఒక దున్నపోతు, మరి అమ్మవారు బలులు తీసుకుంటుందని అంటారు. కానీ అది సత్యం కాదనైనా ఆ ఒక రాక్షసుడు రకరకాల మారు వేషాలు వేసుకుని అమ్మవారికి వస్తాడు. ఒకసారి మహిషం వేసుకుని దున్నపోతే వేషం వేస్తే అమ్మవారు కత్తితో ఖడ్గంతో ఆ ఒక మహిషం తలను ఆ ఒక త్రిశూలంతో కూడా నరికివేసింది. అందరూ అనుకుంటే అమ్మవారి బలులు తీసుకుంటున్నారు, మరి అమ్మవారు నిజంగా దున్నపోతునే అమ్మవారికి వచ్చింది బలి ఇద్దామని అనుకుంటారు. ఇది సత్యం కాదనైనా ఆ రాక్షసాన్ని సంహారం చేసిన మహిషాసుర సంహారం, కానీ మానవులు తెలియక మూగజీవాలు బలి చేసుకుంటారే, ఇది సత్యము కాదు. మరి అందుకే ఆ ఈనాడు నా శ్రీశైల క్షేత్రంలో కూడా ఒక సమయంలో ఆ ఒక ఉన్నటువంటి మహిషాసురమర్దిని అనేటువంటి మరి భ్రమరాంబ అమ్మ దగ్గర కూడా మా దున్నపోతులు మరి కోస్తుండేవారు. అటువంటి శక్తి మరి అటువంటి భక్తి అనేది సత్యమైనది కాదు అని అమ్మగారు త్రిశూలం పట్టుకొని ఆ ఒక శ్రీశైల ఆశ్రమంలో కూడా ఆ ఒక బలులని అమ్మగారు ఆపించేసినారు. ఇటువంటి శక్తి కావాలి. ఆ విధంగా ఆ ఒక యోగ స్వరూపంలో అమ్మవారు వచ్చినారు. తృతీయాధ్యాయంలో చూసుకుంటే కూడా ఆ ఒక విశేషంగా మహిషాసుర వధ కూడా జరిగింది. మొట్టమొదటిగా ఆ మధుకైటపుణ్ణి వధించినాక మహిషాసుర సైన్యమంతా కూడా వెళ్ళి మా మహిషాసురున్న రాజున్నాడు, మరి అతడు గొప్ప రాజు, లోకాలకే గొప్ప ఇంద్రుడు, ఇంద్రాది దేవతలు కూడా మెప్పించినటువంటి వాడు, లోకంలో ఆయనకు ఎటువంటి కూడా తిరుగులేదు, ఎటువంటి కూడా ఎదురు లేదు ఆయనకు, అటువంటి గొప్ప శక్తి సంపన్నుడని అమ్మవారి దగ్గర పోతే అమ్మవారు కూడా ఒక్కొక్క స్వరూపంలో ఇక్కడ ఎంతోమంది రాక్షసులు వస్తుంటారు. ఒక్కోసారి బ్రాహ్మి, మహేశ్వరి, వైష్ణవి, కౌమారి, చాముండి, మహాలక్ష్మి సప్తమాతృకలుగా మూలమైనటువంటి శక్తిగా ఒక్కొక్కసారి అవతారాలు ఎత్తి అందరి దగ్గరలో బ్రహ్మదేవుడి నుంచి అమ్మవారు ఆ ఒక విశేషమైనటువంటి పద్మాన్ని తీసుకొని మరి విష్ణుమూర్తిని సుదర్శన చక్రాన్ని తీసుకొని పరమేశ్వరుని త్రిశూలాన్ని తీసుకొని ఒక భక్త మహాశక్తి స్వరూపంగా ఉండి ఆ ఒక త్రిశూలాన్ని పెట్టి ఆ మహిషాసురుణ్ణి వధించింది. అలాగే ఆ మహిషాసురుడు సైన్యవధ తర్వాత మహిషాసురుని వధించింది. తర్వాత చతుర్థోధ్యాయం చూడగానే అమ్మవారు దైవీ శక్తులన్నీ కూడా తీసుకున్నారు. ఎందుకంటే లోకంలో స్త్రీ అంటే అబల అనుకుంటారు, కానీ శక్తి స్వరూపము. ఈ లోకాలను ఏలేటువంటి ఎంత శక్తి కూడా ఆ శక్తికే ఉంది ఆధారభూతమై. అటువంటి శక్తి ఈ రాక్షసులందరినీ కూడా సంహారం చేసి మహిషాసుర మర్దినిగా ఈరోజు శైవ సాంప్రదాయం, శాక్తేయ సాంప్రదాయం చూసుకుంటే అమ్మవారి కాలరాత్రి స్వరూపంగా ఉన్నారు. కాబట్టి మరి ఇంతటి విశేషమైనటువంటి అమ్మవారిని పూజించేటువంటి నవరాత్రులు ఎంతో గొప్ప యోగదాయకమైనటువంటి మరి ఎంతో విశేషదాయకమైనటువంటి శక్తిని చేకూర్చేటువంటి రాత్రులు ఏమైనా ఉన్నాయంటే అవి ఆ ఒక గొప్ప నవరాత్రులని మనం తెలియజేసుకుంటాం. మరి ఈ యొక్క నవరాత్రులు మనకంతా కూడా విజయాన్ని చేకూర్చేటువంటి రాత్రులని మనమంతా కూడా తెలియజేసుకుంటాం. మరి ఈనాడున ప్రతి ఒక్కరు కూడా అమ్మను, శక్తిని పూజించాల్సిందే. శక్తి అనేది ప్రతి ఒక్కరిలో కూడా కావాల్సిందే. అంతటి శక్తి సామర్థ్యాలను మనం తెలుసుకుంటాం. మరి ఆ విధంగా చతుర్థోధ్యాయంలో కూడా అమ్మవారు చేసినటువంటి లీలావైభవానికి దేవతలంతా కూడా అమ్మవారిని స్తుతిస్తారు. అమ్మా, నువ్వు గొప్ప శక్తివి, నీవు జగాలంతా కూడా ఏలేటువంటి శక్తి స్వరూపిణి ఆ చతుర్థ నాలుగో అధ్యాయంలో అమ్మవారిని స్తుతింపజేస్తుంటారు. మరి ఆ తదనంతరం పంచమాధ్యాయం చూసుకుంటే శుంభదూత, ఆ ఒక శుంభ నిశుంభుల అన్నదమ్ములు ఉంటారు. వారిని కూడా అమ్మవారు ఏ విధంగా సంహరించింది. శుంభ ఒక ఆ దూతలు వెళ్తారు మొట్టమొదటికి వెళ్ళి, అమ్మ మా ఒక మా రాజు మా ఉన్నటువంటి మా ఒక దూత మా ఉన్నటువంటి మా స్వామి లోకాలను ఏలేటువంటి ఒక గొప్ప శక్తి స్వరూపుడు ఉన్నాడు, మరి ఆయన నువ్వు వివాహం చేసుకో, నీవెందుకు ఈ యొక్క స్త్రీవి, నీవేం శక్తి సంపన్నురాలివి, నువ్వు ఊరికేనే ఉండి అలా ఉంటావు, చూడ్డానికి ఎంత సౌందర్యవతిగా ఉన్నావు, ఆనందం కూడా మా యొక్క రాజు ఉన్నాడు, దైత్య రాక్షసుల రాజు, ఆయన దగ్గరికి వచ్చి నీవు వచ్చినావంటే నీకు ఈ రాజ్యాన్నంతా కూడా అప్పచెప్తాడు, మరి నీకు అన్ని లోకాలు వెళ్ళొచ్చని అమ్మవారిని మభ్యపెడుతుంటారు. కానీ అమ్మవారు ఆ మాటలు ఏం కూడా పట్టించుకోకుండా ఆ శుంభుణ్ణి నిశుంభుణ్ణి కూడా అమ్మవారు వధించినటువంటి కథ. మరి షష్టమతనంలో ధూమ్రలోచుడు ఆ శుంభ నిశుంభుని యొక్క దూత ధూమ్రలోచని వధ కూడా జరుగుతుంది. మరి చండముండాసురులు కూడా వధ జరుగుతుంది. ఆ ఒక సప్తమాధ్యాయం తర్వాత అష్టమ తరంగంలో ఒక అష్టమాధ్యాయంలో కూడా రక్తబీజుని వధ. ఆ రక్తబీజుడు అనేటువంటి రాక్షసుడు ఎటువంటి వాడంటే అతనికి మొక్కినటువంటి ఒక్కొక్క రాక్షసులు ఒక్కొక్క గొప్పగా కోరికలు కోరుతారు. మరి ఇక్కడ రక్తబీజుడు ఏంటంటే ఆయనని ఒక్కసారి త్రిశూలంతో కానీ కత్తితోటి ఒక్కసారి వేటు వేస్తే వెంటనే ఆ రక్తం కింద పడి ఎన్ని రక్తం చుక్కలు పడితే మళ్ళీ అన్ని రాక్షసులు రావడం జరుగుతుంది. ఇదంతా కూడా దుష్ట శిక్షణ శిష్ట రక్షణలో కావాల్సినటువంటి అధ్యాయాలు ఏమైనా ఉంటే అవి కేవలం ఈ చండీ సప్తశతిలో దేవి నవరాత్రుల్లో చేసుకునేటువంటి ఈ అధ్యాయాలు చాలా ఉత్తమోత్తమైనటువంటివి ఈ యొక్క 13 అధ్యాయాలు. కాబట్టి మరి ఆ రక్తబీజురాల రాగానే మళ్ళా వెంట రక్తం చుక్కపడి అప్పుడు అమ్మవారు ఏం స్వరూపం, కాళికా స్వరూపమై కళ్ళంతా కూడా ఎర్రగా చేసుకొని నల్లటి స్వరూపమై ఆ ఒక దేవి ఈరోజు అవతారం ఏముందంటే కాలరాత్రి అని ఉంది. ఈరోజు సప్తమమైనటువంటి షష్టమమైనటువంటి ఈ యొక్క రోజుల్లో మరి అమ్మవారి కాలరాత్రిగా మనం స్వరూపిణిగా ఉన్నారు. కాబట్టి అప్పుడు ఆ కాలరాత్రి స్వరూపమై అప్పుడు ఆ యొక్క రక్తబీజుని మొత్తం అతని పంటిలోపు అమ్మవారు నోటితోటి జుర్రుకొని ఆ రక్తాన్నంతా కూడా ఆ శక్తిని పీల్చేసి మొత్తం పీల్చుకున్నాక వెంటనే అక్కడ సింహం అంతా కూడా అమ్మవారి ఉన్న సింహవాహిని ఆ రక్తబీజుని మొత్తం కదలకు మెదలకు గట్టి పట్టుకుంటే అమ్మవారి రక్తాన్నంతా కూడా పీల్చేసేసుకొని ఆ కాళికా స్వరూపంగా మహారుద్ర రౌద్రకాళిక మహాకాలరాత్రిగా వెలుగొందించినటువంటి రోజు ఈరోజు. ఆ విధంగా మరి రక్తబీజ సంవాదం జరిగింది. తర్వాత నిశుంభ నవమాధ్యాయంలో నిశుంభ నిర్మాణ జరిగింది. తర్వాత దశమాధ్యాయంలో కూడా శుంభుని కూడా ఆ వధ చేయడం జరిగింది. ఆ ఏకాదశంలో ఈ యొక్క దశమైనటువంటి ఏవైతే ఉన్నాయో మనలో కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు ఈ 10 ఉంటాయి. మరి ఈ మనలో ఉన్నటువంటి ఇంద్రియాలను మనం ఎప్పుడైతే స్వాధీనపరుచుకుంటామో అప్పుడు మనకు విజయం చేకూరుస్తుంది. ఇక్కడ ఏకాదశ అధ్యాయంలో అప్పుడు అమ్మవారు నారాయణి స్వరూపంగా నారాయణి స్తవంగా వచ్చి దేవతలందరూ కూడా కోరుకున్నారు. కాబట్టి ఈనాడు ఏముందంటే ఇక్కడ మనం బాహ్యంగా జరిగిన కథలు ఎన్ని ఉన్నా కానీ సాత్వికంగా చూసుకుంటే మనలో ఉన్నటువంటి జ్ఞానేంద్రియాలు, అది మనకు కనిపించేటువంటి కళ్ళు, ముక్కు, నాలుక, ఈ యొక్క చెవులు, చర్మము, వీటిని మనమంతా కూడా మన ఆధీనంలో ఉంచుకుంటే, ముఖ్యంగా ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజున ఒక్కొక్క అవతారం ఎత్తినప్పుడు ఒక్కొక్క విషయాలు మనకు తెలుసు. ఆనాడున మా రామకృష్ణ పరమహంస వివేకానంద స్వామి అంటే మన దేశ పురోగతి గల మన దేశంలో ఉన్నటువంటి ఆచార సంప్రదాయాలను ఎక్కడో ఎక్కడికి వెలుగు లేకుండా ఉన్నప్పుడు అటువంటి సమయంలో ఆ వివేకానంద స్వామి రామకృష్ణ పరమహంసలాగొచ్చి విదేశాలలో కూడా మన దేశ సంస్కృతి, చారిత్రకతను, సామాజిక తత్వాన్ని అందరికి బోధించినాడు. మరి ఆ తర్వాత సాయిబాబా వచ్చినారు. వచ్చినప్పుడు అందరూ హిందూ ముస్లింల గొడవలు జరుగుతున్నప్పుడు సబుకా మాలికేకని అక్కడ ధర్మాన్ని నిలిపినారు. మరి ఈనాడున అన్నీ ఉన్నాయి, మనుషుల్లో మానవుల్లో అన్నీ ఉన్నాయి. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే భ్రష్టాచారం, అత్యాచారం, తినడము, మాధుమాంసాలు తిని మనుషుల్లో క్రూర ప్రవర్తన జరుగుతుంది. ఈ క్రూర బుద్ధి ద్వారా ఒకరికొకరి మనలో మన మానసికమైనటువంటి స్థితిగతులు బాగాలేక ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు, ఎన్నో విధ్వంసాలు జరుగుతున్నాయి. మరి ఈనాడున ఆ ఏకాదశిలో చూసుకుంటే మనలో ఉన్నటువంటి జ్ఞానేంద్రియాలు మన అదుపులో ఉంచుకోవాలి, మనలో కర్మేంద్రియాలు మన అదుపులో ఉంచుకోవాలి. కాళ్ళు, చేతులు, మనలో ఉన్నటువంటి ఇవన్నీ మన ఆధీనంలో ఉంటే ఆ అమ్మవారు వచ్చి దైవశక్తి వచ్చి సాత్వికంగా కూర్చుంటారు. అది ఏకాదశ అధ్యాయంలో ఆ నారాయణ స్వరూపమై అమ్మవారు అందరూ కూడా పూజించినారు. మరి ద్వాదశాధ్యాయంలో దేవి యొక్క వరప్రదానం జరిగింది. నాయనలారా, మీరంతా కూడా ఎప్పుడు ఆ శక్తి స్వరూపాన్ని ఎప్పుడు కొలుచుకుంటుండండి, అమ్మను గురువును తలుసుకోండి. మరి మీకు ఒక విజయం కలగాలంటే సూర్యాది నవగ్రహాలు, గురువు, పితృదేవతలు వీళ్ళంతా కూడా మీకు ఎప్పుడైతే అనుకూలంగా ఉంటారో అన్ని పనుల్లో మీరు విజయం సాధిస్తారని ఆ దేవి 12వ అధ్యాయం చెప్పింది. మరి 13వ అధ్యాయము శ్రీదేవి వరప్రదానమైన సురద సమాధుల తపస్సు కూడా ఏ విధంగా జరిగింది, ఆ చివరి యొక్క విధి విధానాన్ని అంతా కూడా ఈ విధంగా మనుషుల్లో ఉన్నటువంటి కష్టాలకు, బాధలకు నివారణలు కూడా ఈ యొక్క దేవి మహత్యంలో, దేవి సప్తశతిలో జరిగినాయి. ఎటువంటి యొక్క దుఃఖాల కంటే మరి ప్రతి మానవుడు కూడా ఆరోగ్యము చాలా విశేషం. విశ్వమానవ కళ్యాణార్థకు కూడా మంత్రం ఉన్నాయి. అశుభాలతో శుభాలు సిద్ధించేందుకు కూడా ఇందులో ఈ సప్తశతిలో దేవి మహత్యంలో ఉంది. వ్యాధి బాధ నివారణకు కూడా ఇక్కడ మంత్రాన్ని తెలుసుకోవడం ఉంది. ఆరోగ్యము సౌభాగ్యం సిద్ధించుటకు, వివిధ బాధా నివారణలకు, మరి రక్షణకు కూడా, దేశ రక్షణ, మన రక్షణ, గృహ రక్షణకి, సమాజ రక్షణకి కూడా ఇక్కడ ఇందులో మనకు ఆ తెలుసుకునేందుకు మహాశక్తి సంపన్నత తెలుస్తుంది. విద్యా వినయ సంప్రాప్తికి పిల్లలైనటువంటి వారికి నిత్యం ప్రశాంతిగా ఉండడానికి ఒక మంత్రం ఉంది. మరి దారిద్ర్యహరణం, ధనప్రాప్తికి కూడా ఒక మంత్రం ఉంది. మరి దుస్వప్నముల ద్వారా శుభాశుభములు ఎరుగుటకు, మరి దుస్వప్నాలు తొలగి శుభ స్వప్నముల ద్వారా కూడా ముందు జరగబోయే విషయాన్ని కూడా స్వప్నాల్లో తెలుసుకోవడానికి కూడా ఇందులో అమ్మవారు ఆ చెప్పినటువంటి విధానం ఉంది. మరి సామూహిక శ్రేయస్సుకు మనమంతా ఒక దగ్గర కూర్చొని ఒక గణపతి నవరాత్రులు, అమ్మవారి నవరాత్రులు చేస్తున్నామని అంటే అంతా అక్కడ ప్రకృతి పులకరించాలి, ఆనందం అందరిలో ఆ చైతన్యం కలగాలి అనేటువంటి దానికి ఒక మంత్రం ఉంది. భక్తి భావాభివృద్ధికి మంత్రం ఉంది. ప్రపంచవ్యాప్త ప్రకృతి ప్రమాదాల నివారణకు, ఇది ఇప్పుడు జరుగుతున్న కాలజ్ఞానము, ఇప్పుడు జరుగుతున్నటువంటి సత్యము. ప్రపంచంలో ఎంతో ఎంతో విషయం, ఎంతో బాధలు కలుగుతున్నాయి, ఎంతో దుఃఖాలు కలుగుతున్నాయి, ఎంతో ఎంతో ఆస్తి నష్టము, ధన నష్టము, ఎన్ని రకరకాల ప్రళయాలు జరుగుతున్నాయి. ఇటువంటి వాటికి కూడా ఈ దేవి భాగవతంలో, ఈ దుర్గా సప్తశతిలో మనకు నివారణోపాయనాలు నివారణ చేసుకోవడానికి ఇక్కడ చాలా చక్కని మూలాలు మనకున్నాయి. అదేవిధంగా సర్వ ఆపదల నుంచి కూడా, విషజ్వరాల నుంచి కూడా సంరక్షణ. చూడండి, ఈరోజు కానీ కలరా కానీ, డెంగ్యూ కానీ, జ్వరం, వివిధ రకాల టైఫాయిడ్ వస్తున్నాయి జబ్బులు. రకరకాలుగా ఇటువంటి వచ్చేటువంటి వ్యాధి నివారణ, వైరల్ ఫీవర్స్ అని రకరకాలు జరుగుతున్నాయి. ఇవన్నింటిని దూరం చేసుకోవడానికి కూడా ఇక్కడ చక్కటి నివారణోపాయనాలు ఉన్నాయి. ఆ విధంగా మరి సర్వరోగ నివారణకు కూడా, అదేవిధంగా దేహ ఆరోగ్యం, వివిధ శక్తులకు కూడా దేహం ఆరోగ్యంగా ఉంటేనే మనకు చూడండి, మన ఒక భారతదేశ బార్డర్లో ఉన్నటువంటి ఆ సైనికులు గట్టిగా ఉంటేనే ఆ మిగతా ఎదురు ఉన్నటువంటి శత్రు సేనలు కూడా దూరం అయిపోతారు ఆ శక్తిని, ఆ తత్వాన్ని చూసుకొని. అలా అమ్మవారు ఆది పరాశక్తి అయి ఆ ఒక మహిషాసుర మర్దినమి ఆ ఒక్క ఉన్నటువంటి 8 8 16 చేతులతో అమ్మవారు భువన బ్రహ్మాండమైనటువంటి శక్తి స్వరూపం కనిపించేసరికి రాక్షసులంతా భయపడి పారిపోయినట్టే మనలో కూడా దేహారోగ్యం ఉండాలి, ఆయుష్ ఆరోగ్యం చక్కగా ఉండాలని నివారణ మహామారి వ్యాధులు కూడా మొదలై తొలగుటక్కునే సర్వవిధ శుభాలకు దారిద్ర్యకు అనుకూల భార్యా ప్రాప్తికి కూడా విశేషమైనటువంటి మంత్రాలు కానీ నివారణ ఉపాయాలు కానీ ఉన్నాయి. ఇవన్నీ మానవులకు తెలియాలి. మానవులకు కావాలంటే సత్యమైన నిత్యమైన దివ్యమైనటువంటి ఒక తపోభూమికి వెళ్తేనే అక్కడ నివారణోపాయాలు జరుగుతాయి. అటువంటి ఇప్పుడున్నటువంటి భారతావనిలో ఎక్కడెక్కడ ఉంటాయి, కానీ మనకు అందుబాటులో తెలిసినటువంటి ఒక గొప్ప క్షేత్రం ఏదైనా ఉందంటే, తీర్థం ఏదైనా ఉందంటే, చాలా గొప్ప క్షేత్రం ఏదైనా ఉందంటే అది సూర్యనంది క్షేత్రం. మరి ముందుగా సాంద్రసింధు వేదంలో కానీ, ఆ ఒక భవిష్య పురాణంలో కానీ, మరి కాలజ్ఞానంలో కానీ ఈ యొక్క క్షేత్రం మహిమలు చాలా ఉన్నాయి. రాబోయే కాలంలో తెలుసుకుంటారు మానవులు. జన్మసేవ్యం భక్తిప్రదం ప్రదోషాతీర్థం ప్రయాగే మాదం ఆనగొంది అని కూడా రాశారు. ఎక్కడో అక్కడ ప్రయాగాలే వెళ్ళి చేస్తారు. ఇక్కడ గంగా యమున సరస్వతి అని మొన్న అలబల్ల ఎంతో తొక్కిసలాట జరిగిందండి. కానీ అటువంటిది కాదు నాయన, నిజంగా తరించాలంటే నీళ్ళల్లో ముడిస్తే కొంచెం శరీరంలో ఉన్నటువంటి కొంచెం దోషాలు పోతాయి. కానీ సత్యమైన నిత్యమైన సేవ యోగ్యత మనిషి తెలుసుకునే జ్ఞానం ఎక్కడ ఉందంటే జ్ఞాన గంగా స్వరూపిణి అయి ఉన్నటువంటి వీరధర్మజమాత దివ్యక్షేత్రం సూర్యనంది. ఈ సూర్యనంది క్షేత్రము హైదరాబాద్ పట్టణానికి దాదాపు 150 కిలోమీటర్ల దూరంలో మరి ఇక్కడ నిత్యము భక్తులకు ఆలవాలమై ఉంటుంది. నిజంగా మనలో ఉన్నటువంటి శాంతి కావాలి, ఆనందం కావాలి. ఎంత ధనమున్న ఆరోగ్యం లేకపోతే ఏం సంపద, మనలో వెలుగు లేకపోతే చైతన్యం ఏం సంపద అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ క్షేత్రాన్ని ధరించండి, తరించండి. అమ్మవారు రానున్న కాలంలో ఆ ఒక దివ్యమైనటువంటి శక్తిని మీ అందరికీ అందిస్తారు. నిజంగా బాధల దుఃఖాల నుండి నివారణ కావాలంటే ఈ క్షేత్రంలో వస్తే అమ్మగారు ఇక్కడ అన్ని దివ్యమైన క్షేత్రాలను కూడా నిర్మాణింపజేయడానికి ఆదిశక్తి అమ్మవారు శక్తినిచ్చినారు. కాబట్టి ఇక్కడలో మనలో ఏదైనా సరే ఆ ధ్యానము, ఆ జ్ఞానంతో పొందడమే జీవితానికి ఉన్నతమైనటువంటి శ్రేష్టతమైనటువంటి లక్ష్యము. కాబట్టి ఈనాడున ఈ జరుగుతున్న ప్రకృతిలో ఎన్నో వైపరీత్యాల నుంచి దూరం కావాలంటే అమ్మను ఆదిశక్తిని చక్కగా పట్టుకోవాలి, శక్తిని ధ్యానం చేయాలి. ఎందుకంటే బ్రహ్మాది విష్ణు మహేశ్వరులు కూడా ఆ శక్తిని పూజించినారు. కాబట్టి నిత్యం ఇక్కడ కూడా దేవాలయంలో యజ్ఞ యాగాది కార్యక్రమాలు జరుగుతున్నాయి. అమ్మగారు దివ్య పాదుకా పూజ చేస్తే చాలు, గురు పాదుకలు నగురోరధికం నగురోరధికం, గురువు మించిన పాదుకలు మించినటువంటి మూలం లేదు. ఆ దేవాది దేవతలు కూడా ఆ తల్లిని ఆ పాదుకలే చూసినారు. ఈనాడు అమ్మవారి సూర్యనంది క్షేత్రంలో కూడా ఆ దివ్యమైన పాదుకలకు నిత్యం కూడా అభిషేకం ఉంటుంది. మధుమాంసాలు మానేసి అమ్మ పాదుకలను శరణు పట్టిన వారికి రానున్న కాలంలో, ఎందుకంటే అమ్మగారు అన్నారు మొత్తం ఈ ప్రళయం అంతా వస్తుంది, ఆయన ఏ సమయం వస్తుందో 100లో 25% మిగులుతుంది, మిగతా 75% ఆ 25%లో మనం ఉండాలి.
ఆ ధర్మంలో మనం ఉండాలి, ఆ జ్ఞాన గంగలో మనము ఉండాలి అనేటువంటి సత్యమైన, నిత్యమైన, దివ్యమైనటువంటి ఆ ఒక జ్ఞానం ఏంటే అమ్మగారి యొక్క జ్ఞానమే. కాబట్టి ఈనాడు నా సూర్యనంది క్షేత్రం వచ్చి అమ్మనందరూ అమ్మ నామాన్ని గట్టిగా పట్టుకోండి, అమ్మ యొక్క స్మరణ చేయండి. ఓం నమ గురుదేవా, ఓం నమ గురుదేవా, నీ పాదములే శరణాగతి, ఓం నమ గురుదేవా అని పట్టుకుంటే ఆ పరమాత్మ, ఎందుకంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవే మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అంటారు. మనం అంత దేవతలను పూజిస్తుంటాం. అంత దేవత చూడండి, మన ఇంటిలో మనం ఇంట్లో శ్రాద్ధం పెట్టినప్పుడు తండ్రిని పూజిస్తాం, కానీ ఆ తండ్రిని పూజిస్తే ఆ తాతలు ఆ పితృదేవతలు అంటారు, వాళ్ళు ఆశీర్వదించినట్టుగా ఈ మనందరు దేవతల్ని పూజిస్తుంటే ఆ పరమాత్మ స్వరూపమైనటువంటి మనందరూ కూడా, ఎందుకంటే మనకు గురువే తెలియజేస్తాడు, ఇగో ఈ శివుడు, ఈ పరమాత్ముడు, ఈ లక్ష్మీదేవి అని, గణపతి అని తెలుస్తాడు. మరి ఆ గురువే జ్ఞానగంగా మనకు వచ్చినప్పుడు ఆ దేవతలు కూడా ఆ గురువు ఎప్పుడైతే సంతోషిస్తాడో దేవతలు సంతోషిస్తారంట ఆ గురువు. అటువంటి జ్ఞానగంగా అయినటువంటి అమ్మగారిని ఎవరైతే పూజిస్తారో, ఎవరైతే అమ్మగారు తెలుసుకుంటారో అప్పుడు, ఎందుకంటే ముఖ్యంగా అమ్మగారు తెలుసుకోవాలంటే నాయన ఒక మధుమాసాన్ని మానేసుకున్నారో అప్పుడు సత్వగుణం వృద్ధి మీలో అయ్యి ఇక్కడికి రాగలుగుతారు, చూడగలుగుతారు, తరిస్తారు. ఇది విశేషమైనటువంటి నవరాత్రుల్లో ఒక గొప్ప సందేశాత్మకంగా భావిస్తూ ఇక తదుపరి అమ్మగారి యొక్క లీలలు వైభవాన్ని కూడా తెలుసుకునే విధంగా మనమంతా కూడా అమ్మవారి యొక్క సేవలో పాలు పంచుకుందాం, తరిస్తాం. ఓం శ్రీ గురవే నమః. శ్రీ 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 దుర్గా భవానీ మాతాయే నమో నమః. సద్గురు రూపరహిత వీరధర్మజ పరబ్రహ్మణే నమః. ఓం శాంతి శాంతి శాంతి. ఓం తత్సత్.